నంద్యాల జిల్లా చేసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, సాయిబాబా కొని రైతులకు పునరంకితమవుతూ ఈవేళ యజమానులు నమోదు చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు 8:30 అయింది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 9 గంటల 30 నిమిషాలు కోర్టులో ఉండాల్సింది. ఓకేనా? ముందే తెలియజేస్తున్నా, మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 9 గంటల 30 నిమిషాలు కోర్టులో రెడీగా ఉండాల్సిందే. ముందే తెలియజేస్తున్నామండి. సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు, శరణార్థులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెలు తెగినా, గొలుసు దిగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ముందే తెలియజేస్తున్నా ఎడ్ల యజమానులకు ప్రతి ఒక్కరికి కూడా విన్నపం, కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేయొద్దు. మొదటి జత నుండి చివరి జత వరకు కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9 గంటల 30 నిమిషాలకు స్టార్ట్. మధ్యలో విరామం అంటూ ఉండదు. 15 జతలు కంటిన్యూవేషన్, 16 జతలు కూడా కంటిన్యూవేషన్ అని ముందే తెలియజేస్తున్నా. జత వదలక ముందే జత రెడీగా రావాలి.
ఆడి బయట కాడు వెళ్తుంది రావద్దు, లోపల జరగడతాయి ఆడ. మళ్ళా అదే 16 జతలు అయిపోతాయిలే. ఆడి రాదులేడా, ఆడి జరగనీకి లేదు.
రైట్, దాని లోపలికి వచ్చి కట్టుకోవచ్చు, దానికి అవకాశం దానికి ఏం లేదు.
ఆడి మన కాడ
పూజా కార్యక్రమం మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం ఉంది. రెండో జత నుండి పూజా కార్యక్రమాలన్నీ మీ గుడారాల వద్దనే పూర్తి చేసుకుని రావాలి. కాడి లోపల రెడీగా రావాలి. మొదటి చీటి ఎవరికి వచ్చినా 9 గంటల 30 నిమిషాలకు మీ జత కోర్టులో ఉండాల్సిందే. ఆ పాంప్లెట్ ఏడవ బహుమతి, అది గిఫ్ట్, గ్రోమోర్ వారి తరఫున గిఫ్ట్ అందజేశారు, అది గమనించుకోండి. ఓకే, అది 10,000 రూపాయలు గిఫ్ట్, దాని కింద గిఫ్ట్ ఉంటుంది, దానికి డబ్బులు ఏముండవు, 10,000 రూపాయలు గిఫ్ట్. రైట్, హలో, ఈవేళ న్యూ కేటగిరీ విభాగం మూడురాళ్లపల్లె గ్రామంలో డ్రా తీస్తున్నామని మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గారు.
ఈ నెంబర్ మీకు కావాలా?
8 పాతకొండ వీరేశ్వరరెడ్డి గారు. శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మెడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లకుంట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకటరామ. శ్రీ పరమశివుని ఆశీస్సులతో గండు ఈశ్వరెడ్డి గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మద్దికట్ల సట్టెన్న గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా వారు. 6. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఐదవ జత అండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఈ చేతి.
14 ఆర్కే బుల్స్ వారు. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. 16. శ్రీ ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో లక్కా పెద్దరెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. 11. వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ డివిఎస్ పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 15. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సీ బుల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
1.
నెంబర్ 1.
రెడీ చేసుకున్నా.
మళ్ళా ఏడకన్నా
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓర్లపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా.
శివ స్వామి వస్తే బాగుంటాయి కాసమ్మి, అవి నువ్వు ఇప్పించుకుంటే సరిపోను. నెక్స్ట్ పందాలకు, నెక్స్ట్ పందాలు సెట్ అవుతాయి.
12. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పెద్ద పీరాజు స్వామి ఆశీస్సులతో పీరయ్య గారు, కుమ్మరి కొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా. రెండవ జత మీరు కూడా రెడీ చేసుకోవాలి.
నెంబర్ 2.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్కర్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా.
నెంబర్ 9.
9. మదనవల్లి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ కిత్తల మదనవల్లి గారు, బోయలకుంట, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 7. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. ప్రణయ, రైట్. వేపమల్ల శ్రీ ప్రణయ.
3, నెంబర్ 3.
3.
10 ఉంది.
శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వీరమ్మ గారి వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. 10వ జత అండి. మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 9:30 మీ జతను కోర్టుకు అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు. వీరయ్య స్వామి ఆశీస్సులతో వీరయ్య గారు, కుమరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారు రెండవ జతగా రెడీ చేసుకోవాలి. మూడవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల ప్రణయ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. నాలుగవ జతగా శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీబీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, అలంకాన్పల్లి, కడప జిల్లా. ఐదవ జత శ్రీ కులతల మల్లి రెడ్డి గారు, కొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. మద్దికట్ల సంటన్న గారు, గిద్దలూరు, ప్రకాశం జిల్లా. ఏడవ జత శ్రీ మదనవల్లి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్, షేక్ గిత్తల మదనవల్లి గారు, బయలకుంట, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. తొమ్మిదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్కట్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా. 10వ జత శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వీరప్ప గారి వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. 11వ జత శ్రీ ఎల్లాల సంజీవరాయన స్వామి ఆశీస్సులతో లక్కా పెద్దకొండారెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు. 13వ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. 14వ జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 15వ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DBR memorial DCSR bulls, DVS Pavit Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 16వ జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్. మొదటి జత వారు బయలుదేరి రావాలి. విఆర్సి బుల్స్ వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జతను రెడీ చేసుకుని 9 గంటల 30 నిమిషాల కోర్టుకు అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్.
Kosa simono.